ఆత్మకూరులో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని ఏర్పాటుకు చేయడానికి కారణం ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రులని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఎన్నికల్లో అన్ని పార్టీల నాయకులు, ప్రజలు నన్ను గెలిపించినందుకు కృతజ్ఞతలని, కూటమి నాయకులు ఆత్మకూరు సమస్యలపై స్పందిస్తున్న తీరు సంతోషంగా ఉందన్నారు. నడికుడి రైల్వే మార్గం కూడా పనులు జరుగుతున్నాయని, భూసేకరణ పనులు జరుగుతున్నాయన్నారు. 2 సంవత్సరాల్లోనే రైలు మార్గం ఏర్పాటు జరుగుతుందన్నారు. మెట్ట ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే రవాణా వ్యవస్థ పెరగాలి. అందుకే రైలు మార్గం అందిస్తామని ఎంపీ గారు తెలిపారని అన్నారు మంత్రి ఆనం.
జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు మన గాలిపోయిన లక్ష్మీనరసయ్య గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
ఈ సమావేశానికి ముఖ్య కారకులు, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆత్మకూరు నియోజకవర్గంలోని కూటమి నాయకుల్ని, కార్యకర్తలను, స్నేహితులను, మీడియా మిత్రులను, సోదరిమణులను అందరినీ పేరు పేరున పలకరించాలని, దాదాపు సంవత్సరం గడుస్తుంది ఎన్నికలు పూర్తయి, మనం ఎన్నికై అందరినీ ఒకసారి కలుద్దామనేటువంటి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమంలోనే మన నియోజకవర్గంలో దాదాపు 150 మందికి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి 3 చక్రాల ఎలక్ట్రానిక్ బండ్లు కూడా ఇవ్వాలని ఎంతో ఔదార్యంతో మిమ్మల్ని అందరినీ కలవడానికి ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యులు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మరొక ముఖ్యమైన నాయకులు, గతంలో ఆత్మకూరు నియోజకవర్గంలో ఎవరు పలుకరించని దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన భుజస్కంధాల మీద ఆత్మకూరు నియోజకవర్గ పార్టీని ముందుకు నడిపినటువంటి ప్రస్తుత శాసన మండలి సభ్యులు శ్రీ బీదా రవిచంద్ర గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దల మాజీ శాసనసభ్యులు లక్ష్మీనాయుడు గారు, శ్రీహరి నాయుడు గారు, ఇతర పార్టీ నాయకులు, ఉమ్మడి కూటమి నాయకులకు, ఈ సమావేశంలో ఉన్నటువంటి మీడియా మిత్రులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనేక విషయాలకు అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇటీవల కొన్ని సాధించుకున్నాం, ఇంకా కూడా సాధించుకోవాల్సినవి, ఈ నియోజకవర్గానికి చేయాల్సినవి చాలా ఉన్నాయి. అయితే అన్నిటి జోలికి నేను వెళ్ళను.
ఒకటి రెండు మన ఎంపీ గారు వారు చొరవ తీసుకుంటేనే అయ్యే కార్యక్రమాలు ఉన్నాయి. అవి మాత్రమే ఈ ఆత్మీయ సమావేశంలో వారి ముందు పెడతాను. ఒకటి, ఇప్పటికే నడికుడి కాళహస్తి రైల్వే లైన్ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఆ లైన్ మంజూరు చేశాం. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఎలా దీనికి నిధులు అందించాలి అని అంటే సగభాగం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మేము ఇస్తామన్నారు. సగభాగం ఇవ్వడానికి ఎంత అవుతుందంటే 800 కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి రైల్వే శాఖ మంత్రి అంటే, చీఫ్ మినిస్టర్ గారు అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న నా వైపు చూస్తే మీరు చెప్పండి మనం ఇద్దామన్నాం. ప్రతి సంవత్సరం 200 కోట్ల రూపాయలు ఇస్తే మన భాగం 4 సంవత్సరాల్లో అయిపోద్ది. 4 సంవత్సరాల్లో భూసేకరణ చేద్దాం, వాళ్ళు వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టి లైన్ వేస్తారంటే ఇది ఎప్పుడు 2012లో జరిగింది. ఇప్పుడు 2024 అంటే దాదాపు 12 సంవత్సరాల క్రితం ప్రారంభమైన నడికుడి కాళహస్తి లైన్ ఇవాళకి అదే ధర అదే మొత్తం ఉంటుందని నేను అనుకోను. ఇంకా పెరిగిపోయాయి, ఎస్టిమేట్లు పెరిగాయి, దాని పెట్టుబడులు పెరిగాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పనులు ప్రారంభించింది. దగ్గర దగ్గర ప్రకాశం జిల్లా వరకు లైన్ నడుస్తూ ఉంది. కొరవదానికి మనకు కూడా ఈ సర్వే పూర్తి చేశారు, భూసేకరణ జరుగుతూ ఉంది. త్వరితగతిన భూసేకరణ పూర్తి చేస్తే మనకున్నటువంటి 2 ఫేజులో 3 ఫేజులో టెండర్లు పిలుస్తామని నాకు రైల్వే శాఖ వాళ్ళు చెప్పారు. బహుశా మరొక 2 సంవత్సరాల్లో ఈ లైన్ పూర్తయ్యే అవకాశం ఉంది. మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి, ఆత్మకూరు, వెంకటగిరి ప్రాంతాలుగా మరొక రైల్వే లైన్ ప్యారలల్గా మన చెన్నై, న్యూఢిల్లీ వెళ్ళేటువంటి లైన్కి ప్యారలల్గా సమాంతరంగా మళ్ళీ వెళ్తుంది. ఇది చాలా అవసరం. ముఖ్యంగా మెట్ట ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అంటే రవాణా సౌకర్యం కావాలి. ఇప్పటికే జాతీయ రహదారులు వచ్చాయి, గతంలో వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి, కొత్తగా వస్తున్నాయి. ఈ జాతీయ రహదారులతోటి రైల్వే లైన్ కూడా త్వరితగతిన పూర్తయితే ఆత్మకూరు నియోజకవర్గంలో రైతాంగం వలసపోయే పరిస్థితి ఉండదు. ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుంటారు, పరిశ్రమలు పెట్టుకుంటారు, చిన్న చిన్న కుటీర పరిశ్రమలతో ఈ దేశానికి వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతని అందించే పరిస్థితి ఉంది. ఇది తప్పకుండా పార్లమెంట్ సభ్యులుగా ప్రభాకర్ రెడ్డి గారు ఆలోచన చేస్తే.
ఆత్మకూరు నియోజకవర్గ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఆత్మకూరు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రామనాయుడు గారు, మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు, మాజీ ఎమ్మెల్యే కొమ్మిలక్ష్మీనాయుడు గారు, శ్రీహరి నాయుడు గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుల్లెట్ రమణ గారు, అలాగే మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, కూటమి జనసేన ఆత్మకూరు నియోజక ఇన్ఛార్జ్ శ్రీధర్, సుధాకర్ రెడ్డి, బీజేపీ సుధాకర్ రెడ్డి గారు, అందరికీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి మండల నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ సభని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్.